హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నర్సరీలో మందు కొట్టాలంటే చాలా వరకు చాలా కష్టాలు ఉంటాయి. ఎందుకంటే వర్షం అన్నప్పుడు మందు కొట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొన్ని వాలంపుగా ఉన్న నర్సరీలకైతే పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ మా నర్సరీలో దేవుడి దయ, మీ అందరి ఆశీస్సులతో నర్సరీ అయితే ఫుల్ అయింది. కానీ రైతులదే 90% ఎక్కువ శాతం రైతులదే ఉంది, మంది చాలా వరకు తక్కువగా ఉంది. మన దగ్గర రావాలంటే సెప్టెంబర్ లాస్ట్ అయితే మన దగ్గర కొంచెం కొంచెం అప్పుడప్పుడు అయితే కొంచెం దొరికే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మన దగ్గర నర్సరీలో మందు కొట్టాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి ఫ్రెండ్స్. నా దగ్గర వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్గా Armor ఉంది, షార్క్ 1 ఉంది, 341 ఉంది. మీకు ఎవరైనా కావాల్సింటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నర్సరీలో మందు కొట్టడం అంటే చూడండి, ఆ బుడద, ఆ వ్యవహారం చాలా వరకు ఇబ్బందిగా ఉంది. తేజ రకాల్లో కూడా మన దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి మీకు. మైకో ఎస్ఎస్ని కానీ, 22 కానీ, ఇంకా మెలినా సీత కానీ, జమునా 116 కానీ ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర AR 243 కానీ ప్రతి ఒక్క వెరైటీ దొరుకుద్ది. నర్సరీలో మందు కొట్టే విధానం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వర్షం అన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ బుడదలో దిగాలంటే కూడా చాలా వరకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్, మన కష్టానికి ప్రతిఫలంగా మీరు ఒక్క లైక్ చేసి 10 మందికి షేర్ చేస్తే అన్ని విషయాలను మనము ఖచ్చితంగా లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాం.